ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఏప్రిల్ 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ రాశి ఫలితాలు చివరిలో చూస్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ప్రారంభం చేశాము. ఎవరైనా కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలి ఇంకా అనుకుంటే ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయిన తేదీ నుంచి ఒక సంవత్సరం పాటు ప్రతి నెలలో 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చెప్పే పరిహార ప్రక్రియలు అన్నీ కూడా అందులో సామూహికంగా అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ నెలలో జరిగే పరిహార ప్రక్రియలకు సంబంధించి ఈ రాశి ఫలితాలు 12 అయిన తర్వాత ఒక వీడియో వస్తుంది. మన పరిహారం చేసే డేటు, టైము, ప్లేసు అన్నీ కూడా ఏ ఏం పరిహారాలు చేస్తాము ఆ వీడియోలో అప్లోడ్ చేస్తాము, చూడండి. ఇందులో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. వివరాలని కూడా దాంట్లో చెప్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ పెంటికల్స్, ఇంకా తీస్తాను. మెజిషియన్, ఇంకా తీస్తాను. 7 ఆఫ్ సోర్డ్స్, బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీకు అనుకూలం జీవితం రావడం కోసం ఏవైతే అడ్డాలు ఉంటాయో అవన్నీ తొలగించుకుంటారు. సామదాన భేదదండోపాయాలను ఉపయోగించి మీ శత్రువులు లొంగ తీసుకుంటారు. అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలం. సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యులతో అందరితో హ్యాపీగా కాలం గడుపుతారు. లైఫ్లో కంప్లీట్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది. లైఫ్లో కోరుకున్న జీవితం పొందుతారు, ప్రశాంతంగా జీవిస్తారు. అనుకూలమైన కాలం. ఆర్థికంగా, ఆరోగ్యంగా, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు అన్నిటిలో కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. ప్రత్యేకమైన చిక్కులు, ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది. అన్ని రకాల కూడా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు మీరేం చెప్పచ్చు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 9 of wands, present page of cups, future 8 of pentacles. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఎదురుచూపులు, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఏం చేయాలో తెలియక కొంత కొట్టుమిట్టాడే స్థితి. ప్రజెంట్లో సక్సెస్, ఏం చేసినా కానీ ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. ఫ్యూచర్లో మీ పని మీరు చేసుకోండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. అలా ఉంటే మీ ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ప్రజెంట్లో చాలా కాలం పెండింగ్ ఉన్న పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తి చేస్తారు. భూగృహ వాహనాలు కొనుగోలు కానీ అమ్మకాలు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా అనుకూలంగా సాగుతున్న కాలం చాలా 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 బాగుంటుంది. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా, సామాజికంగా 3 ఆఫ్ సోర్డ్స్. ఇంకొక కార్డు తీసుకుందాం సామాజికంగా అన్నప్పుడు Two of Pentacles. కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. విత్ ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఉంటారు, సపోర్ట్ ఉంటుంది, అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. మోరల్ సపోర్ట్ కానీ, ఫిజికల్ సపోర్ట్ కానీ, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. సామాజికంగా అన్నప్పుడు కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎందుకు నమ్మాలి, ఎంతకాలం నమ్మాలి తెలియని అయోమయ స్థితి ఈ 15 రోజులు నెలకొంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు, వ్యాపార సంబంధమైన బంధత్వాలు ఏవైతే ఉంటాయో, బంధాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు రావాల్సిన డబ్బుకు కానీ, మీరు చేయవలసిన పేమెంట్కి కానీ, మీరు ఇవ్వాల్సిన డబ్బుకు కానీ కొంత అప్ అండ్ డౌన్స్ ఇబ్బందులు ఉంటాయి. అయోమయమయ్యి కొంత ఎలా అడ్జస్ట్ చేయాలో అర్థం కాక కొంత చికాకులు ఇబ్బందులు పడే అవకాశం కొంతవరకు కనబడుతుంది. కొంచెం జాగ్రత్త అవసరం. ఎలాంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్లు తీసుకోవద్దు, ఇవ్వవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? <clears throat> Four of cups. ఎటువంటి అవకాశం వదులుకోవద్దు మీరు. ఉద్యోగంలో వృద్ధి కోసం కానీ, ఉద్యోగం మారడం కోసం కానీ ఏవైతే అవకాశాలు వస్తాయో అవేవి వదులుకోవద్దు. విశ్వాసం మంచిదే, ఆత్మవిశ్వాసం, అతి విశ్వాసం ఉండకూడదు. నాకేం కాదు, నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను సేఫ్ అని అనుకోవద్దు. ఈ రోజులో ఎవరూ సేఫ్ కాదు, ఎవరు ఉద్యోగం సేఫ్ కాదు. గ్లోబల్ చేంజెస్ మనకి ఇవన్నీ ఏవైతే వస్తున్నాయో ఎవరు ఉద్యోగం ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోతుంది ఎవరికి తెలియని పరిస్థితి. అందువల్ల మీరు ఒక టెక్నాలజీ నేర్చుకున్నాను నాకు చాలు నాకు అలా అనుకోకుండా అప్డేట్ అవ్వాలి. మీ సివి అప్డేట్ చేసుకోండి, మీ ప్రాజెక్ట్స్ ఎన్నాళ్ళు ఉంటుంది అన్నీ చూసుకోండి జాగ్రత్తగా. లేకపోతే కొంచెం ఎదురు దెబ్బలు తినే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 20, 21 తారీఖుల్లో ఒత్తిడి ఎదుర్కొంటారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Five of cups. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసేవాళ్ళు ప్రయత్నం చేయండి, కానీ ఎలాగైనా మారిపోవాలి అనే కోరిక పాతని రిజైన్ చేయడం, గొడవ పెట్టుకోవడం చేయవద్దు. ఉద్యోగం చేసి మానేసిన వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెషర్స్కి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ. దొరికిన దాంట్లో మీరు కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళాలి తప్ప మీరు నాకు ఇలా కావాలి ఇలా కావాలి మీరు అనుకుంటే అలా రాదు. శాలరీ, పొజిషన్ ఏదో ఒకటి కాంప్రమైజ్ అయ్యి ఉద్యోగం ప్రయత్నం చేస్తే ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of wands. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ లేవు, ఎటువంటి చిక్కులు లేవు, ప్రశాంతంగా హ్యాపీగా వ్యాపారం చేసుకుంటారు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? <clears throat> Six of pentacles. మీకు రావాల్సింది రాదు, ఇవ్వాల్సింది ఇవ్వాల్సి వస్తుంది. మీకు ఇదే వచ్చింది. మన సామాజికంగా అన్నప్పుడు సామాజిక సంబంధం 3 of swords, 2 of pentacles వచ్చింది. ఆ ఫైనాన్షియల్ కమిట్మెంట్ విషయంలో కానీ దాంట్లో కొంత కన్ఫ్యూజన్ డైలమా ఉంటుంది. మీకు అవసరం అని తెలిసినప్పుడు కూడా మీకు ఎవరు డబ్బు మీకు అవసరం, నాకు చాలా అవసరం కావాలని అడిగినా కానీ మీ ఎదురుగానే వేరే వాళ్ళకి ఇస్తారు తప్ప మిమ్మల్ని పట్టించుకోరు. అంటే మీరంటే నిర్లక్ష్యమా, మీరు ఎవరినే ఇదా అంటే ఏదైనా కారణం కానివ్వండి, అకస్మాత్తుగా ఒక విద్వేషం వచ్చి మీ మీద కోపం వచ్చి మీకు చేసే సహాయం ఆపేస్తారు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆల్టర్నేటివ్ సోర్స్ వెతుక్కోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Four of wands. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, హ్యాపీగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of pentacles. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం చాలా సందర్భాల్లో వస్తూ ఉంటుంది. మీ జనరల్ కార్డులో కూడా పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది, ఇక్కడ పేజ్ ఆఫ్ పెంటికల్. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఫైనాన్షియల్గా కానీ ఏదైనా కానీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే అవకాశం వస్తుంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతుంది, ఉద్యోగస్తుల కంటే కూడా. ఉద్యోగస్తుడు జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు. మీకు రావాల్సింది అడగండి, మొహమాట పడకండి. అలాగే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుని ఆర్థికంగా ఒక బెనిఫిట్ వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ వచ్చిన అవకాశాన్ని ఒడిసి పట్టుకోండి, వదలద్దు. అది మీకు 20, 21 తారీఖులోనే అలాంటి మంచి అవకాశం కనబడుతోంది, జాగ్రత్తగా గమనించుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? ఎంప్రెస్. మగవారికి పర్వాలేదు, సక్సెస్ రేటు 60-70% ఉంటుంది. మీరు పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టుకోవద్దు, చిన్న చిన్న టార్గెట్లు పెట్టుకోండి. ఒక మీ దగ్గర 10 లక్షలు ఉంటే ఓ 50 లక్షలు ఇల్లు కొనాలి, 2 కోట్ల రూపాయలు ఇల్లు కొనాలనుకోవడం పొరపాటు. ఇలాగా మీ రేంజ్ ఏంటి, మీ శక్తి ఎంత ఉంది, మీ స్థాయి ఎంత ఉంది, దాన్ని మించి మీరు పోవద్దు. వాస్తవంలో జీవించండి, ఎక్కువ ఊహించుకోవద్దు మీ గురించి మీరు. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు బండి, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, తగిన గౌరవం పొందుతారు, తగిన విజయాలు వస్తాయి, గౌరవానికి లోటు లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఉండవు. భార్యాభర్త ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నట్లయితే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలి అనుకుంటే, ఇల్లు కానీ ఏదైనా కొనాలనుకుంటే అనుకూలమైన కాలము. అన్ని రకాలు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి చిక్కులు విభేదాలు ఏమి ఉండవు, కలిసిమెలిసి ఉంటారు. వైవాహిక జీవితం సంతోషంగా ఆనందప్రదంగా ఉంటుంది. బంగారాలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మీ సంతాన వృద్ధి కోసం మీరు ఎవరినైనా సపోర్ట్ అడగాలి అనుకుంటే అడగండి, సలహాలు అడగాలంటే అడగండి, మొహమాట పడకండి. అలాగే సంతాన విషయాల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, అంటే పిల్లలు పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి చేసుకోమంటున్నారు, ఎందుకు చేసుకోమంటున్నారు? జాబ్ వచ్చింది, జాబ్ జాయిన్ అవ్వలేదు, ఇంకో జాబ్ కోసం వెయిట్ చేస్తాను అంటున్నారు, ఎందుకు వెయిట్ చేస్తానంటున్నారు? ఇలాగా వాళ్ళ గురించి హైయర్ ఎడ్యుకేషన్ ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ ఓపెన్గా డిస్కస్ చేయండి. లేకపోతే కొంచెం స్ట్రెస్ బిల్డప్ అవుతూ ఉంటుంది సంతానపరంగా. విద్యార్థి పిల్లలకి బాగుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వాళ్ళకి 3 ఆఫ్ వ్యాండ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. పునర్వసు కూడా 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్.
మృగశిర బాగుంటుంది, మంచి వార్తలు వింటారు, అన్నీ కలిసి వస్తాయి. 19 తారీఖు తర్వాత మీకు ఒక మంచి వార్తలు వింటారు, డెవలప్మెంట్స్ వస్తాయి. ముఖ్యంగా విద్యార్థి పిల్లలకు సంబంధించి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఇలాంటివన్నీ బాగుంటాయని చెప్పాను కదా, అవన్నీ కూడా జరిగే అవకాశం 19 తారీఖు తర్వాత ఉంటుంది. అనుకూలమైన కాలం. ఆరుద్ర వాళ్ళకి జీవితంలో కొత్త స్టార్ట్, ఏదైనా కొత్తగా యాక్టివిటీ చేయాలనుకుంటున్నారా, కొత్త పరిచయాల కోసం ప్రయత్నం చేస్తున్నారా, ఇవన్నీ కూడా మీ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం, చాలా అనుకూలమైన కాలం. జీవితంలో అనేక మార్పులు చేర్పులు చేసుకుంటారు, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు, బాగుంటుంది. పునర్వసు నక్షత్రం మొదటి 3 పాదాలు, 1, 2, 3 పాదాల వాళ్ళకి కొంత స్తబ్దంగా ఉంటుంది, పరిస్థితులకు అనుకూలత తక్కువగా ఉంటుంది. మీకు ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయని చెప్పాను కదా, వీళ్ళకి కనబడుతుంది పునర్వసు వాళ్ళకి. మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, మానసికంగా ఉల్లాసంగా ఉంటారు, ఇలా చేయాలి అలా చేయాలి రకరకాల ప్లాన్లు ఉంటాయి. కానీ సమాజంలో పరిస్థితులు మీకు అంత అనుకూలంగా ఉండవు, అంత సపోర్ట్ తక్కువ ఉండడం మూలంగా ఏమీ చేయలేక నిస్సహాయంగా అలా ఉండిపోతున్న పరిస్థితి చాలా సందర్భాలు ఎదురవుతూ ఉంటుంది మీకు. 22వ తారీఖు దాకా మీకు ఈ పరిస్థితి ఉంటుంది. 22వ తారీఖు తర్వాత క్రమంగా మీరు సర్దుకుంటారు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మూన్ నవగ్రహాల చంద్రుడి ప్రదక్షిణాలు చేయండి. అంటే చంద్రుడు విడిగా చేయడం కుదరదు, 9 గ్రహాలు ప్రదక్షిణం చేసి చంద్రుడి దగ్గర పువ్వు పెట్టి నమస్కారం చేసుకోండి. లేదు ఈ మృగశిర నక్షత్రం రోజు కానీ, చిత్తా నక్షత్రం రోజు కానీ, ధనిష్ట నాడు కానీ బియ్యం దానం ఇవ్వండి, నవగ్రహాలను పూజించుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? King of swords. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? హై ప్రిస్టస్. ఇంకో కార్డు తీద్దాం. స్ట్రెంగ్త్. శూన్య దుర్గా అమ్మవారు హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూల్ని దుష్టగ్రహాను హుంపట్ స్వాహ. ఈ పరిహార ప్రక్రియని కూడా మన సామూహిక ఈ పరిహార పాల్గొనే అందరి గోత్రములతో జరుగుతాయి. ఇందులో పాల్గొనే వాళ్ళ కోసం చివరి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. మీరు కూడా చేసుకోండి, పర్సనల్గా చేసుకోవచ్చు. శుభం భూయాత్.